హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో అత్వ సంధి, ఇత్వ సంధి, ఉత్వ సంధి గురించి నేర్చుకుందాం. రెండు పదాల మధ్య సంధి జరిగినప్పుడు మొదటి పదం చివర ఉండే అచ్చు పేరుతో ఆ సంధిని పిలుస్తాం. మొదటి పదం చివర ఊ ఉంటే అది ఉత్వ సంధి, ఆ ఉంటే అది అత్వ సంధి, ఈ ఉంటే ఇత్వ సంధి. ఇప్పుడు మనం అత్వ సంధి గురించి నేర్చుకుందాం. అత్వ సంధి బహుళం కాబట్టి నాలుగు విధాలుగా సంధి రూపాలు ఏర్పడతాయి. బహుళం అంటే నాలుగు. ఇక్కడ అత్వ సంధిలో మనకు నాలుగు రకాలుగా, నాలుగు విధాలుగా సంధి రూపాలు అనేవి ఏర్పడతాయి. ఉదాహరణ చూడండి, సీతమ్మ, సీత ప్లస్ అమ్మ. ఇక్కడ మనం జరిగిన మార్పుని పక్కన ఖాళీలో రాయాలి. సంధి జరగాలంటే పూర్వపదంలో ఉన్న చివరి అక్షరంలోని అచ్చు పోతుంది. తర్వాత పరపదంలోని మొదటి అచ్చు అనేది మిగులుతుంది. దీన్నే మనం ఇక్కడ రాయాలి. సీత అనేది పూర్వపదం, అమ్మ అనేది పరపదం. పూర్వపదం సీతాలో తా అనేది చివరి అక్షరం. చివరి అక్షరంలో మనకు తాలో ఆ అనే అచ్చు వస్తుంది. మనకు పూర్వపదంలో చివరి అచ్చు అనేది ఎలా వస్తుంది? తాని మనం తీసుకోవాలి. తాలో మనకు ఆ అనే అచ్చు ఉంటుంది. ఆ అచ్చుని మనం తొలగించి పరపదంలో అమ్మ అని ఉంది కదా, దీంట్లో మనకు మొదటి అక్షరం ఆ, ఈ ఆని మనం కలపాలి. అప్పుడు మనకు సీతమ్మ అని వస్తుంది. రెండోది చూడండి, చాలినంత, చాలిన ప్లస్ అంత. దీన్ని కూడా మనం ఇదే విధంగా విడదీసి రాయాలి. చాలిన ఇది పూర్వపదం, అంత అనేది పరపదం. చాలినాలో పూర్వపదంలో నా అనేది చివరి అక్షరం. ఈ నా అనే చివరి అక్షరంలో మనకు ఆ అనే అచ్చు వస్తుంది. తర్వాత పరపదం అంతా, అంతాలో మొదటి అక్షరం అచ్చు ఆ. మనం ఇప్పుడు పూర్వపదంలోని నాలో ఉన్న ఆని తీసేయాలి. తర్వాత పరపదంలో ఉన్న ఆని కలిపి రాయాలి. పక్కన చూడండి, న్ ప్లస్ ఆ ప్లస్ ఆ is equals to నా. ఇక్కడ మనము పూర్వపదంలో ఉన్న ఆని తీసేస్తే నకి ఆ కలిపితే నా అవుతుంది. తర్వాత మూడోది చూడండి, వచ్చినందుకు, వచ్చిన ప్లస్ అందుకు. దీన్ని కూడా మనం ఇదే విధంగా విడదీయాలి. న్ ప్లస్ ఆ ప్లస్ ఆ is equals to నా. మనం అత్వసంధి బహుళం అని చెప్పుకున్నాం కదా, ఆ నాలుగు విధాలలో ఇది ఒక రూపము. ఇప్పుడు రెండో రూపం చూడండి. ఈ మొదటి రూపంలో అయితే మనకి ఇక్కడ అన్ని చోట్ల సంధి అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం రెండో రకమైన అత్వ సంధిని చూద్దాం. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, సంధి జరిగినప్పుడు మొదటి పదం చివర ఉండే అచ్చు పేరుతో ఆ సంధిని పిలుస్తాం అని ఇందాక మనం చెప్పుకున్నాం. ఇక్కడ చూడండి, మొదటి పదంలో చివర అచ్చు మనకు ఆ అని వస్తుంది.
ఇలా మొదటి పదంలో చివరి అచ్చు ఆ వస్తే అది అత్వ సంధి. నాలుగోది చూడండి, సీత ప్లస్ అన్నది. దీన్ని మనం కలిపి రాస్తే సీతన్నది అని వస్తుంది. అంటే ఇక్కడ మనకు సంధి జరగటం లేదు, అంటే ఇది నిషేధ రూపము. ఐదవది చూడండి అమ్మ, మేనత్త. మేన ప్లస్ అత్త. ఇక్కడ మనకు విడదీస్తే మేనత్త, ఇక్కడ మనకు సంధి జరుగుతుంది. అదే మనం దీన్ని ఎడాగమ రూపంలో కూడా రాయొచ్చు, మేన యత్త. ఈ విధంగా రెండు విధాలుగా విడదీసి రాయొచ్చు. మేనత్త అని రాస్తే అక్కడ మనకు సంధి జరుగుతున్న రూపం అది. మేనయత్త అని రాస్తే అది ఎడాగమ రూపం, అంటే సంధి జరగొచ్చు, జరగకపోవచ్చు. దీనినే మనం వికల్పం అని అంటాము లేదా వైకల్పికం అని అంటాము. ఆరో చూడండి, ఒకానొక. ఒక ప్లస్ ఒక. దీన్నే మనం అన్యవిధముగా వచ్చిన రూపము అని అంటాము. అన్యవిధముగా వచ్చిన రూపము అంటే వ్యాకరణ సూత్రం పాటించకుండా వేరొక విధంగా సంధి జరుగుతుంది. దీన్నే అన్యక విధము అని అంటారు. ఇత్వ సంధి. ఇత్తునకు సంధి వైకల్పికముగా నగు. ఉదాహరణ చూడండి, ఏమి ప్లస్ అనిరి, ఏమనిరి. ఇక్కడ మనకు ఇందాక చెప్పుకున్నాము, మొదటి పదంలో చివరి అక్షరంలో అచ్చు వస్తే ఏ అచ్చు వస్తుందో ఆ పేరు మీదే మనము ఆ సంధిని పిలుస్తామని చెప్పాము. ఇక్కడ ఏమి, ఏమిలో ఈ అనే అచ్చు వస్తుంది, అంటే ఇది ఇత్వ సంధి. ఇప్పుడు చూడండి, ఏమి ప్లస్ అనిరి, ఏమనిరి. ఏమంటివి, ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి. వచ్చిరిప్పుడు, వచ్చిరి ప్లస్ ఇప్పుడు. దీంట్లో మనము ఇంకో విషయం ఏంటంటే నేర్చుకోవాల్సింది, వైకల్పికంగా నగు అని చెప్పుకున్నాం కదా, ఇత్తునకు సంధి వైకల్పికంగా నగు అంటే ఈ ఇత్వ సంధిలో మనకు సంధి జరగొచ్చు, జరగకపోవచ్చు. సంధి జరగకపోతే పదాలను ఈ విధంగా విడదీసి రాయాలి. చూడండి, ఏమనిరి, ఏమి ప్లస్ య ప్లస్ అనిరి. ఏమంటివి, ఏమి ప్లస్ య ప్లస్ అంటివి. వచ్చిరిప్పుడు, వచ్చిరి ప్లస్ య ప్లస్ ఇప్పుడు. తర్వాత ఉత్వ సంధి చూడండి. ఉత్తునకు సంధి నిత్యము అంటే ఉత్వ సంధిలో సంధి జరగడం అనేది ఎల్లప్పుడూ నిత్యముగా జరుగుతుంది. ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యంబగు. ఊ అనే అచ్చుకు అచ్చు పరమైనప్పుడు, అచ్చులు ఉన్నాయి కదా, ఆ టు అహ వరకు ఉన్న అచ్చులు పరమైనప్పుడు సంధి నిత్యం బగు. ఇక్కడ చూడండి, ఉదాహరణ చూడండి, రాముడు అతడు, రాముడు ప్లస్ అతడు. ఇక్కడ మనకు రాముడు అనే మొదటి పదంలో డు అనేది చివరి అక్షరం, దీంట్లో ఊ అనే అచ్చు ఉంది. ఈ ఊ అనే అచ్చుకి రెండో పదంలో ఉన్న మొదటి అక్షరంలో ఉన్న ఆ అనే అచ్చుకి మధ్య సంధి జరుగుతుంది.
ఇలా సంధి జరిగినప్పుడు మనకు రాముడు ప్లస్ అతడు అది కాస్త రాముడతడుగా మారుతుంది. తర్వాత చూడండి, మనసైనా, మనసు ప్లస్ అయినా. ఇక్కడ కూడా మనకు సు అనేది మొదటి పదంలో ఉన్న చివరి అక్షరం, దీంట్లో ఉ అనే అచ్చు ఉంది. తర్వాత రెండో పదంలో కూడా ఐ అనే అచ్చు ఉంది. ఈ రెండింటి మధ్య సంధి జరుగుతుంది. తర్వాత అతడెక్కడా, అతడు ప్లస్ ఎక్కడా, ఇది కూడా అదే విధంగా సంధి జరగటం వలన ఈ మార్పు అనేది జరుగుతుంది.